Hello hi అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. So ఈరోజు వచ్చి అంటే మేము చాలా రోజుల తర్వాత, అంటే నేనైతే మాత్రము ఆఫ్టర్ డెలివరీ ఇదే అండి ఫస్ట్ టైము. చాలా వరకు మూవీస్కి అయితే నేను వెళ్ళలేదు. నేనైతే జనరల్గా ఏదైనా కూడా రిలీజ్ అవ్వంగానే మూవీ చూసేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత డెలివరీకి ఇదే లాంగ్ గ్యాప్ అనమాట, మూవీస్ చూడకుండా ఉండిపోవడం అనేది. సో ఫస్ట్ టైము ఇంకా డెలివరీ తర్వాత నెక్స్ట్ జబల్పూర్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ మూవీ అనమాట తెలుగులో కల్కి రిలీజ్ అయింది కదా. సో 3 డేస్ బ్యాక్ మేము బుక్ చేసుకున్నాం అనమాట టికెట్స్ ఆన్లైన్లో. సో ఇంకా ఈరోజు ఈవినింగ్ వెళ్ళాలి మేము అని అనుకొని ప్లాన్ చేసామన్నమాట. సో ఇంకా మార్నింగ్ అంటే మనకి ఆఫ్టర్నూన్ దానికోసం మొత్తం ప్రిపరేషన్స్ అయితే చేసి పెట్టేసుకున్నాము. సో ఫస్ట్ టైం అంటే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వెళ్తున్నాను కదా మూవీస్కి. సో ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి, దానికి ఒక 2 అవర్స్ ముందే రెడీగా పెట్టుకోవాలి అని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత మాకు ఈ షో వచ్చి 7:15కి తెలుగు మూవీనే బుక్ చేసుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా చైతన్య నేను చాలా రోజుల నుంచి అంటే అడుగుతున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అంటే కుదరలేదు బిజీగా ఉండడం వల్ల. సో ఈరోజు కుదిరిందంట. సో అందుకని చెప్పి ఇక్కడ మాకు కడాయి ఒకటి తెచ్చిపెట్టాడు, కొద్దిగా ఏదైనా టిఫిన్ ఐటమ్స్ చేసుకోవడానికి. అలా చెప్పాను కదా ఆల్రెడీ నేను 1 ఇయర్ ఇక్కడ లేను. సో మా సామాన్ మొత్తం అంతా ఇంటికి చేరిపోయింది. సో ఇక్కడ జస్ట్ లిమిటెడ్ సామాన్లతోనే మేము ఉంటున్నాము. తర్వాత ఇక్కడ చిన్న కడాయి అయితే ఉంది, దానికి ఇంకా కొద్దిగా మనకి టిఫిన్ ఐటమ్స్ కానీ ఏదైనా హెవీ కర్రీస్ చేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పి తెప్పించాను. ఈ కడాయి అయితే చాలా బాగుంది, అడుగంటకుండా మనకి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంకా దీనికి లిడ్ కూడా వచ్చింది పైన. సో చాలా బాగుంది. నేను కూడా అనుకుంటున్నాను ఇలా లిడ్స్ ఉండేటివి కానీ, సో ఇలా స్టీల్ టైప్లో ఉండేటివి మొత్తం అంటే ఇప్పుడు వస్తున్నాయి కదా ప్రజెంట్, అవి తెప్పించుకోవాలి అని అనుకుంటూ ఉండేదాన్ని. సో ఎలాగో ఫైనల్గా చైతన్య కూడా ఇదే తెచ్చాడు. ఇంకా చిన్న చిన్న వస్తువులు అయితే తెచ్చుకోవాల్సింది. సో ఫస్ట్ అయితే ఇది పెద్ద కడాయి అయితే తెచ్చుకునేసాము, ఏదైనా కర్రీస్ కానీ హెవీగా చేసుకోవడానికి, రైస్ ఐటమ్స్, లెమన్ రైస్ అలాంటివి చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఇంకా అందుకని తెప్పించాను. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చూసారా ఎంత అంటే క్వాలిటీ కానీ మొత్తం అంతా కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా. యాక్చువల్గా స్టీల్ అయితే అడుగంటేస్తుంటాయి ఫాస్ట్ ఫాస్ట్గా, అలా కాకుండా ఇక్కడ మొత్తం కవర్ చేశారనమాట నీట్గా, చాలా బాగుంది. ఇంక ఇంతే కాకుండా దీనికి లైటరు ప్లస్ పీలర్ టైప్లో ఉండేది ఒకటి, రెండు అయితే ఈ కడాయికి ఫ్రీగా వచ్చాయన్నమాట. సో ఇదైతే చాలా బాగుంది. అండ్ హెవీ క్వాంటిటీ కూడా మనం వండుకునేదానికి చాలా బాగుందన్నమాట. చెప్పాను కదా ఈ రెండు ఫ్రీ వచ్చాయి ఈ కడాయికి అని, ఇవే అవి. అండ్ ఆ కడాయి కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే మనకి. అండ్ 2 years warranty కూడా ఇచ్చారు అందులో. తర్వాత మేము అన్నీ ఇంకా చెప్పాను కదా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను మూవీకి వెళ్ళడానికి అని చెప్పి, పిల్లలకి బట్టలు కానీ మొత్తం అంతా కూడా అని. సో మేము కరెక్ట్గా రెడీ చేసుకునే టైంకి 4 అరౌండ్ ఆ టైమింగ్కి వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. నాన్ స్టాప్గా హెవీగా వర్షం పడింది. యాక్చువల్గా మాకు లాస్ట్ మినిట్ వరకు క్యాన్సిల్ అయిపోతుందేమో అని అనుకున్నాం, కానీ హెవీగా పడిందండి వర్షం అయితే జబల్పూర్లో అరౌండ్ 4 ఆ టైమింగ్కి కంటిన్యూస్గా. సో ఇంకా మా షో టైమింగ్స్ వచ్చి ఇక్కడ 7:15కి కాబట్టి సో ఇంకా హాఫ్ అన్ అవర్ ముందుగానే వెళ్ళాం మేము. తర్వాత ఇక్కడ మేము బుక్ చేసుకున్నది సముద్రియా మాల్లోనే. సో చాలా రోజుల తర్వాత వచ్చాను నేను ఇక్కడ, అంటే 1 year తర్వాతే అనుకోండి ఈ మాల్కి రావడము. అంతకుముందు ఒకసారి వచ్చి నిన్నాను, తర్వాత ఇదే తర్వాత చిన్నోడిని తీసుకొని ఈ మాల్కి రావడము. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కదా అని చెప్పి వెళ్తూ ఉన్నాం అనమాట మాల్లోకి వచ్చి. ఇంకా బైక్స్లో రావాలి అని ప్లాన్ చేసాము, కాకుంటే కుదరలేదు. ఇంక ఇక్కడికి వచ్చాక చూస్తే అసలు ఫుల్ రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది వాటర్తో. అసలు రాకుండా ఉండడమే మేలు అయిపోయింది అనుకోండి. బైక్స్లో ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్లో వచ్చేసామన్నమాట. మేము అంటే మా ఫ్యామిలీ అండ్ తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ, అంటే వాళ్ళ కొలీగ్ అనమాట, కొలీగ్ ఫ్యామిలీ వచ్చారు. సో 2 ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట మూవీకి. ఇంకా చిన్నోడు అక్కడికి అంటే మేము ఆ ఎలక్ట్రిక్ వెహికల్ ఎక్కంగానే చల్లగాలి తగిలేసరికి నిద్రపోయాడు. ఇంకా సరేలే ఇంకా మూవీస్ చూడనిస్తాడో లేదో అని డౌట్గానే ఉన్నింది నాకైతే. కాకుంటే ఇంకా ఆడ నిద్రపోయాడు, లేస్తాడేమో అని అనుకున్నాను, కానీ ఏ మాత్రం డిస్టర్బ్ చేయలేదు, అలానే పడుకున్నాడు కొద్దిసేపు. సో సినిమా చూడొచ్చులే అని ఎక్స్పెక్టేషన్స్ అయితే వెళ్ళామన్నమాట. ఫైనల్గా ఇక్కడ థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాం లోపల. ఇంకా కొద్దిసేపు అలా వెయిట్ చేస్తుంటే బాబు నిద్రపోతున్నాడు అని చెప్పి అక్కడ కొద్దిసేపు అలా వీడియోస్ తీసేసుకునేసిన తర్వాత వాళ్ళు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఒక 20-25 మినిట్స్ ముందు ఇంకా బాబు నిద్రపోతున్నాడు కదా అక్కడికి వెళ్ళి వెయిట్ చేయండి, కూర్చునే కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా మమ్మల్ని అలో చేసేసారనమాట అక్కడ థియేటర్ దగ్గరికి. ఇంకా అక్కడ మనకైతే సోఫా సెట్స్ అలాంటివన్నీ కూడా ఉంటాయి కదా కూర్చోవడానికి, సో అందుకని చెప్పి అలో చేసేసారనమాట 20-25 మినిట్స్ ముందుగానే. ఇంకా ఇక్కడ మేము ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఎవ్వరు రాలేదు, ఇంకా జరుగుతూ ఉన్నాయి షోస్ లోపల. సో వేరే ఏదో జరుగుతూ ఉన్నాయన్నమాట షోస్. మేము వచ్చింది ఫస్ట్ షో అనుకుంటున్నాను, మాదొచ్చి స్క్రీన్ 1 అండి. సో ఇంకా ఎవరు మూవీస్ ఏదో రన్ అవుతూ ఉన్నాయి అక్కడ. సో అందుకని చెప్పి కొద్దిసేపు అక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. ఇంకా పిల్లల్ని మాల్కి తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా ఫస్ట్ వెళ్ళేది వచ్చి ఈ గేమ్స్ ఉంటాయి కదా అక్కడికి వెళ్తారు ఫస్ట్.
సో సరే అని చెప్పి ఇంకా చైతన్య కొద్దిసేపు అక్కడ వెయిట్ చేసి ఈశాన్ని గేమ్స్ దగ్గరికి తీసుకెళ్ళాడనమాట. ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇంకా మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మేము అనుకొని అస్సలు ఎక్స్పెక్ట్ చేయని విషయం ఏంటంటే తెలుగు వాళ్ళు ఇంతమంది ఉన్నారా అని నాకు అక్కడికి లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత అర్థమైందండి. చాలామంది ఉన్నారు. అంటే ఇంకా వర్షం పడింది కాబట్టి సో ఆ మాత్రమన్నా ఉంది క్రౌడ్. వర్షం పడకుండా ఉండింటే ఇంకా అసలు మాకే టికెట్స్ దొరికినిండవేమో, అలా ఉండినాయన్నమాట. సో చెప్పాను కదా, ఇంకా పిల్లలు అన్నాక గేమ్స్ దగ్గరికి వెళ్తా డైరెక్ట్ కానీ. సో ఈశాన్ని ఇంకా టైం ఉంది కదా అని ఆడించాలి అని తీసుకెళ్ళాడు. కాకుంటే అక్కడ వాళ్ళు చెప్పారు కదా, సో టికెట్స్ చూపించేసి మీరు వెళ్ళండి లోపలికి అని చెప్పి చెప్పారని. సో అందుకని చెప్పి ఇంక ఈశాన్ని వాళ్ళని అంతా తీసుకొని మేము టికెట్స్ చూపించేసి అక్కడ థియేటర్ దగ్గరికి వెళ్ళిపోయాము. కొద్దిసేపు అక్కడ కూర్చున్నట్లు ఉంటుంది అని చెప్పి అక్కడికి వెళ్ళాము. ఫోటో వీడియో తీస్తున్నామని చెప్పి చిన్నోడైతే ఫాస్ట్గా లేసేసాడు, అసలు అనుకోలేదు లేసేసాడు. ఇంకా అనుకునేసాను నేనైతే మూవీ చూడనిస్తాడో చూడనీయడో అని చెప్పి. అంటే తనకు ఫస్ట్ టైం కాబట్టి సో థియేటర్లో మబ్బు మొత్తం అంతా డార్క్నెస్ ఎక్కువ ఉంటుంది కదా, సో దానికి భయపడతాడేమో. ఇంకా డార్క్నెస్లో మేము పూర్తిగా కంప్లీట్గా అలవాటు చేయలేదు చిన్నోడికి. ఏదైనా కూడా బెడ్ లైట్లోనే అలవాటు ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా అలవాటు ఉంటుందో లేదో, ఉంటాడో ఉండడో థియేటర్లో అని చెప్పి డౌట్ఫుల్గానే ఉన్నాం మేమైతే లాస్ట్ వరకు కూడా. ఇంకా కొద్దిసేపు ఈశాన్ అక్కడే కూర్చొని ఇంకా ఆడుతూ ఉన్నాడనమాట. ఇక్కడ ఇంకా నేను చిన్నోని నిద్ర పెడుతూ ఉన్నాను. ఇంకా మొత్తానికైతే హెవీగా ఇంకా మూవీ నెక్స్ట్ మూవీస్ అయితే టైం అవుతుంది. ఒక్కొక్క స్క్రీన్ నుంచి అందరూ బయట అయితే వచ్చేస్తున్నారు. ఇంకా అందరం వెయిట్ చేస్తూ అయితే ఉన్నామన్నమాట. మొత్తం అయితే ఇంకా మా తర్వాత అయితే తెలుగు వాళ్ళు చాలామంది వచ్చారు. కాకుండా మనం ఇక్కడైతే కనిపెట్టలేం, కానీ తెలుగు వాళ్ళు ఉండేది వన్స్ థియేటర్లోకి అంటే లోపలికి ఎంటర్ అయిన తర్వాత అయితే ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారా ఇక్కడ అని అయితే అనిపించింది నాకైతే మాత్రము. సో ఇక్కడైతే మేము మాకు లోపలికి అలో చేసేసారు. సో ఫైనల్గా ఇంకా మూవీ అయితే చూడబోతున్నాము. ఇదంతా మొత్తం అంతా ఫుల్ అయిపోయిందండి థియేటర్ మొత్తము, హౌస్ఫుల్ అనుకుంటాను. నాకైతే ఇంకా మేమే ఫస్ట్ వచ్చాం కాబట్టి లోపలికి పెద్దగా తెలియలేదు, కానీ మా సరౌండింగ్స్ మొత్తం అయితే ఫుల్ అయిపోయింది. మొత్తం తెలుగు వాళ్ళే ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే కొద్దిసేపు అక్కడ ఫస్ట్ అయితే కూర్చునేసాము. ఇంకా మాకి 3D movie అయితే వేశారనమాట. ఇంకా 3D movie కాబట్టి సో గ్లాసెస్ ఆటోమేటిక్గా ఇస్తారు. ఇంకా గ్లాసెస్ వేసుకొని చూస్తుంటే అన్నీ మాకి ముందుకు వచ్చినట్టు అనిపించేసింది. సో ఈశాన్ అయితే ఫస్ట్ టైం కదా 3D movie చూడడము. ఇంకా మేము వెళ్ళి కూర్చోగానే మా సీటింగ్స్లో మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ కొంచెం మూవీ కూడా మిస్ కాకూడదని చెప్పి సైలెంట్ అయిపోయాము. ఫైనల్గా మూవీ అయితే స్టార్ట్ అయిపోతుంది.
సో ఫైనలీ మూవీ అయితే హాఫ్ అంటే ఇంటర్వెల్ బ్రేక్ వచ్చింది. సో అందుకని చెప్పి ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చో అలానే చూస్తూ ఉన్నాము. ఇంకా ఈ గ్లాసెస్ పెట్టుకుంటే చాలా ఫన్నీగా అనిపించి అలానే వీడియో తీస్తూ ఉన్నాను నేనైతే. మూవీ అయితే చాలా బాగుందండి. నాకు మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాలి అని అనిపించింది. సో ఇంకా బ్రేక్ టైమింగ్ కాబట్టి కొద్దిసేపు అలా కూర్చొని చిన్నోడిని ఆడిస్తూ ఉన్నాము. ఇంకా నిద్ర లేచేసింటే ఇంకా అల్లరి చేస్తూ ఉంటాడని చెప్పి కొద్దిసేపు అలా కూర్చొని ఆడిస్తూ ఉన్నాము. ఫైనల్గా మూవీ అయితే సూపర్గా ఉంది. నాకైతే ఇంకొకసారి వచ్చి చూడాలని అనిపించింది అనమాట. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching this video.